Hi friends, welcome to Shalini Nature Videos. మన భారతదేశంలో ఎన్నో అద్భుతమైన మొక్కలు మన చుట్టూ కనిపిస్తూ ఉంటాయి. అయితే అలాంటి వాటిలో కొన్ని ముఖ్యమైన వాటిని మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ప్రయత్నం. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కను మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ దీన్ని మనం ఏదో మొక్క అనుకొని పక్కనే చూడకుండా పక్కకి వెళ్ళిపోయి ముట్టుకున్నా సరే అది మనకు అంటుకుంటే విపరీతమైన భరించలేనంతగా దురద వస్తుంది. అదే ఈ మొక్క పేరే దురదగుండి లేదా Doolagondimokka అని దీన్ని పిలుస్తారు. మన చిన్నప్పుడు చాలామంది ఈ యొక్క ఆకుని తీసుకువచ్చి ఎవరికి తెలియకుండా చేతి మీదో దేని మీదో మన ఫ్రెండ్స్కి ఎవరికైనా రాస్తే అప్పుడు ఇది విపరీతమైన దురదతో బాధపడడం మనం చూసే ఉంటాం. మనకు కూడా అనుభవం ఉండే ఉంటుంది. అయితే ఈ మొక్క ఎక్కువగా అరణ్యాల్లోనూ, పంట పొలాల్లోనూ, చెట్లు పొదలపైన, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో పైకి ప్రాకి మొదట్లో మామూలుగా చిన్న మొక్కగా ఒక అడుగు విస్తీర్ణంలో అడుగు ఎత్తులో చిన్న మొక్కగా ఉంటూ పెద్ద అయ్యేసరికి అలాగా ఏదైనా చెట్టును ఆనుకుంటూ పాకుతూ పైకి వెళ్తుంది. అయితే ఈ దూలగుండి మొక్కనే ఇంగ్లీష్లో అయితే velvetbean అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం ఏంటంటే ముకునా ప్రూరెన్స్. ఇది ఫ్యాబేసి ఫ్యామిలీకి చెందినది. దీన్ని సంస్కృతంలో అయితే కపికొచ్చు, aatmagupta, వానరి అని కూడా పిలుస్తారు. ఇది చిక్కుడు జాతికి చెందిన మొక్క. ఈ మొక్క ఆకులు శరీరాన్ని తాకిన వెంటనే మనకి విపరీతమైన దురద వస్తుంది. బొబ్బర్లు కూడా మనకి శరీరంపై వస్తాయి. అందుకే దీన్ని దురదగుండి అని కూడా పిలుస్తారు. అదేవిధంగా మన పెద్దలైతే ఈ మొక్కని ఎవరు కూడా దగ్గరికి వెళ్ళి తాకవద్దని, వెళ్ళి ముట్టుకున్నా సరే దురద పుట్టి దూల తీరుస్తుందని చెప్పేవారు. అందుకనే ఈ మొక్కకి వ్యవహారిక భాషలో దూలగుండి అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మొక్కని మనం చాలామంది పిచ్చి మొక్కగా భావిస్తాం. కానీ దీనికి చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలిస్తే మనం ఆశ్చర్యపోవడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఉండే అన్ని ప్రాంతాల్లో కూడా ప్రకృతి సిద్ధంగా ఉండే మొక్కలు ఎన్నో ప్రయోజనాలు అందిస్తాయి. అయితే ఈ మొక్క మన దేశంలోనే కాకుండా అండమాన్ నికోబార్ దీవుల్లోనూ, అదేవిధంగా శ్రీలంకలో కూడా బాగా పెరుగుతుంది. ఈ మొక్క ఆకులు చిక్కుడు ఆకులు మాదిరిగా త్రిభునాకారం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా వీటికి పూచే పువ్వులు కూడా గుత్తులుగా ఉండి వంకాయ రంగులో ఉంటాయి. వీటి కాయలు సేమ్ పొట్టు చిక్కుడు కాయలు ఎలాగ ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. ఈ కాయల్లో 3 నుండి 6, 5 కాయలు ఉంటూ గుత్తులుగా ఉంటాయి. ఈ కాయల్లో 5 నుండి 6 గింజలు ఉంటూ తెలుపు లేదా నలుపు రంగుల్లో ఇవి మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా తెల్లని గింజలైతే దక్షిణ భారతదేశంలోను, అదేవిధంగా నల్లని గింజలైతే ఉత్తర భారతదేశంలో ఔషధాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆయుర్వేద వైద్యంలో ఈ గింజలను మధుమేహం, విరోచనాలు, స్త్రీలలో గర్భాశయ వ్యాధుల్లో కూడా విరివిగా వాడుతూ ఉంటారు. ఈ గింజలు నరాల బలహీనత మరియు లైంగిక సమస్యలు తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. వీటిలో ఉండే ఎండోపా, అదేవిధంగా అమైనో యాసిడ్ పార్కిన్సన్ అనే వ్యాధి నివారణలో ఎక్కువగా ఉపయోగిస్తారు. మగవారు ఈ గింజలను తీసుకోవడం వల్ల వీర్యకణాలు అనేవి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఈ మొక్క ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆయుర్వేదంలో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్క విత్తనాలు జ్వరం, అతిసారం, పక్షవాతం, అదేవిధంగా దంత సమస్యలు, ఋతు సమస్యలు వంటి ఆరోగ్య సమస్యలను బాగా తగ్గిస్తుంది. ఈ Doolagondimokka వేర్లను వాత రోగాలకు, క్షయ, శ్వేద ఉదరంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్క వేర్లను ఎండబెట్టి పొడి చేసుకొని ఆ చూర్ణాన్ని తీసుకుంటూ ఉంటే అనేక రకాల బ్యాక్టీరియా సంబంధిత వ్యాధులను ఇది దరిచేరకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ గింజలను తినడం వల్ల బరువు కూడా పెరగడం జరుగుతుంది. ఇది మెదడులోని నరాలను ఉత్తేజపరుస్తుంది. పల్లెటూర్లలో ఈ మొక్క ఆకులను పశువులకు దానాగా కూడా వేయడం జరుగుతుంది. వీటిలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండడం వలన పశువులు ఎక్కువ పాలు ఇవ్వడం కూడా వీటి వలన కూడా జరుగుతుంది. అదేవిధంగా పాముల విషాన్ని హరించే శక్తి ఈ మొక్కకు ఉంది. ఈ ఆకులపై ఉండే నూగు లాంటిది ఒకటి ఉంటుంది ఈ ఆకులపై. అది ఏంటంటే నరాల బలహీనతకు మంచి టానిక్గా ఈ ఆకులు తీసుకోవడం వల్ల పనిచేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మా ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. Thank you friends.